హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను మీకు ఆవకాయనైతే కలిపి చూపిస్తానండి. చూడండి, ఈ ఆవకాయ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేము ఆల్రెడీ తిన్నాము. వచ్చేసి ఇవి నేను మూడు బంగినపల్లి మామిడికాయలను అయితే వాటర్లో వాష్ చేసి తర్వాత నీట్గా క్లాత్ అయితే క్లీన్ చేసుకున్నానండి. వాటర్ తడి అనేది అసలు మామిడికాయలకు ఉండకూడదు, అలా ఉంటే పచ్చడి అనేది పోతుంది. తర్వాత మామిడికాయలకు వచ్చి మూటికలు ఉంటాయి కదా, వాటిని అయితే కట్ చేసుకున్నాను. వాటిని కట్ చేసుకున్న తర్వాత నేనైతే టెంకతో పాటు కట్ చేయట్లేదండి. టెంక లేకుండా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఆవకాయ అయితే చేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపించే విధంగా ముందు అలాగా నిలువుగా కట్ చేసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మనకి సమ్మర్లో అయితే చాలా మామిడికాయలు ఉంటాయండి, అందువలన సమ్మర్లోనే ఎక్కువ పచ్చళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది. అన్ని రకాల పచ్చళ్ళు నేను ఎలా పెట్టాను అనేది మీరు నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇంకొచ్చేసి ఇగోండి, అలా అయితే కట్ చేసుకున్నాను. తర్వాత అందులో వేసుకోవడం కోసం అయితే మెంతులను రెడీ చేసుకుంటున్నాను, మెంతి పొడి కోసము. అండ్ ఆవాలను కూడా వే కొద్దిగా వీటిని అయితే వేపానండి, పొడి బాగా వస్తుంది ఇలా వేపుకుంటే. తర్వాత వచ్చి ఆవాలను కూడా వేపాను, వాటిని కూడా పొడి చేసుకుంటాను. ఎందుకంటే మనం పచ్చళ్ళలో మెంతి పొడి ఆవు పొడి కంపల్సరీగా వేస్తాం కనుక మనం బయట నుండి కొనుక్కునే కంటే ఇలా మన ఇంట్లోనే పొడి చేసుకొని వేసుకుంటే బాగుంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. వచ్చి ఇలాగ నేను మిక్సీలోనే పొడి చేసుకున్నానండి. మెంతి పొడి వేరేగా, ఆవ పొడి వేరేగా, వేరువేరుగా అయితే చేసుకున్నాను. తర్వాత పచ్చడి కలపడం కోసమని ఆయిలు, మెంతి పొడి, ఆవ పొడి అండ్ వచ్చి సాల్ట్, కారము అండ్ బెల్లం కూడా కొంచెం తీసుకున్నానండి. ఇలా అయితే మేము మార్నింగు పెరుగన్నంతో కానీ చద్దన్నంతో కానీ తినడానికి బాగుంటుంది ఈ పికిల్ అయితే. వచ్చేసి బంగినపల్లి మామిడికాయలు, బంగినపల్లి మామిడికాయలతో నేనైతే పచ్చడి కలిపి చూపిస్తున్నాను మీకు. తర్వాత ఈ మామిడికాయ ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ముందుగా మెంతి పొడి వేసాను స్పూన్ వరకు. తర్వాత వచ్చేసి ఆవపిండి స్పూనున్నర వరకు ఆవపిండి అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి కారము, ఇదైతే మసాలా కారం కాదండి, పొడి కారము. మనకి ఆవ అదే మామిడికాయ పచ్చడికి కారం వేరేగా దొరుకుద్ది, అదైనా కొనుక్కోవచ్చు, లేదంటే మన ఇంట్లో కారము ఆడించుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఇలా ఈ మొత్తము అంతా ఈ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా కలిపితే ముక్కలకి బాగా పట్టుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు సరిగా కలపలేకపోయినా కానీ మూడో రోజు అయితే మళ్ళీ కలుపుకుంటే బాగుంటుందండి. నేను కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి నాకు పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. అదే మనం ఎక్కువ మొత్తంలో చేసుకుంటే ఏదైనా మనకి సరిపోకపోతే మటుకు థర్డ్ డే రోజు మళ్ళా కలుపుకుంటే బాగుంటుంది. లాస్ట్లో సాల్ట్ వేసాను. సాల్ట్ తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇది మొత్తం అన్నీ బాగా కలిసేటట్టు బాగా అయితే కలుపుకోవాలి. ఎలా కలిపాను అనేది, ఎలా వచ్చింది అనేది చెప్పండి. అండ్ వచ్చేసి చూడండి, ఇలా అయితే బాగా కలిపాను. ఇది ఫస్ట్ డే ఇలా అయింది. మూడు రోజుల తర్వాత అయితే ఇలా అయింది. నేను ఆ రోజు ఎల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయాను. అండ్ టేస్ట్ చూసి మనకి ఏవైనా తక్కువ ఎక్కువ అనిపిస్తే థర్డ్ డే రోజు మనం మళ్ళీ కలుపుకోవచ్చు. మీరు నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. And నా వీడియో కానీ మీకు నచ్చుంటే please like my video. Thank you for watching. Thank you very much.